Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి T S P S C group one, group two, group త్రీకి సంబంధించినటువంటి న్యూ కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇవి మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అయితే ఉండడం జరిగింది. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి T S P S C group one, group two, group త్రీకి సంబంధించినటువంటి న్యూ కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఇవి మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. సో ఇక్కడ వీటికి సంబంధించిన ఫ్రీ కంటెంట్ ఉంటుంది. ఒకసారి చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. సో ఈరోజు గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఈవినింగ్ వరకు అయితే మన యాప్లోకి అయితే రాబోతుంది. ఇక దాంతోపాటు ఇక్కడ టీఎస్పీఎస్సీకి సంబంధించి కావచ్చు, ఏపీపీఎస్సీకి సంబంధించినటువంటి general studies short hand writing notes కూడా ఉంది. ఇంకా వివిధ సబ్జెక్టులకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని అక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకోండి. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ ట్వెల్వ్ మంత్స్ సంబంధించిన పీడిఎఫ్ అనేది ఇప్పుడు ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇవి ఒకటే రోజు దానికైతే ఛాన్స్ ఉంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ మనం ఈనాడులో ఒక అప్డేట్ చూడవచ్చు. ఉద్యోగ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి త్వరలో ఆన్లైన్లో ఉచిత బోధన, అదేవిధంగా త్వరలో జాబ్ క్యాలెండర్ పొన్నం ప్రభాకర్ అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో జాబ్ క్యాలెండర్ కనుక రిలీజ్ చేసినట్లయితే సో ఏ నోటిఫికేషన్స్కు ప్రిపేర్ కావాలి, ఏ విధంగా ప్రిపేర్ కావాలనేది నిరుద్యోగులకు ఒక ఐడియా వస్తుంది కనుక సో ప్రభుత్వం త్వరగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబ సభ్యుల ఉద్యోగాలు ఊడినటువంటి మూడు నెలల్లోనే నిరుద్యోగులకు ముప్పై వేల కొలువులు వచ్చాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గత సీఎం ఫామ్ హౌస్లో ఉంటూ లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇవ్వలేదని, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు ఆంక్షను నెరవేర్చలేదని ఆగ్రహం వ్యక్తం చేశారంటే ఇక్కడ చూడవచ్చు. గడిలో బందీ అయినటువంటి ప్రభుత్వాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చామని, మూడు నెలల ప్రజాపాలన, స్వేచ్ఛ, అదేవిధంగా ఉద్యోగ నియామకాల నియామకాలను ప్రజలు అంచనా వేసి భవిష్యత్తులో తీర్పు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సోమవారం ఇక్కడ ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి కార్యక్రమంలో ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది డిగ్రీ లెక్చరర్స్ కావచ్చు, జూనియర్ లెక్చరర్స్, అదేవిధంగా పోలీసు అండ్ మెడికల్ సిబ్బందికి ఎంపికైనటువంటి వారికి సీఎం నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి ప్రసంగం ఆయన మాటల్లో అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మోడల్ గురుకుల విద్యను అందుబాటులోకి తెస్తామని చెప్పేసి కూడా ప్రకటన చేయడం జరిగింది. అంటే మనకి ఏంటంటే దాదాపుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలు ఒకే ప్రాంగణంలో నిర్మిస్తామని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్టు చూడవచ్చు. మిగిలినటువంటి నియోజకవర్గాల్లో అవకాశం ఉన్న చోట ఆదర్శ క్యాంపస్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇక్కడ ప్రకటించారు. దాంతోపాటు ఇక్కడ త్వరలో జాబ్ క్యాలెండర్ పొన్నం ప్రభాకర్ అంటూ కూడా చూడవచ్చు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి త్వరలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. గత ప్రభుత్వం మెస్ ఛార్జెస్ కావచ్చు, డైట్ ఛార్జెస్ బిల్లును క్రమపద్ధతి లేకుండా రెండేళ్లకు ఒకసారి చెల్లించేదని, తమ ప్రభుత్వం ఈ బిల్లుని గ్రీన్ ఛానల్ ద్వారా చెల్లించాలని భావిస్తుందని చెప్పేసి తెలిపినట్టు కూడా ఇక్కడ చూడవచ్చు. త్వరలో జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటిస్తామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది మనకు ఫాస్ట్గా చేసినట్లయితే చదివేటువంటి వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది, ఏ నోటిఫికేషన్ ప్రిపేర్ కావాలనేటువంటి ఒక ప్రణాళికతోటి వాళ్ళు ప్రిపేర్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా త్వరలో ఆన్లైన్ ఉచిత బోధన అంటూ కూడా జరగవచ్చు. సో ఆల్రెడీ మనం నిన్న కూడా చూసాం, మనకు భట్టి విక్రమార్క సో ఈ ఇది అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ ద్వారా, అదేవిధంగా కొన్ని ఉచిత కోచింగ్ సెంటర్ల ద్వారా కూడా వాటికి సంబంధించి ఉచితంగా మనకు పోటీ పరీక్షల కోచింగ్ ఇవ్వబోతున్నట్లు నిన్న కూడా మనం ఒక న్యూస్ పేపర్లో అయితే చూడడం జరిగింది. Next ఇక్కడ సేమ్ ఇదే అప్డేట్ మరొక న్యూస్ పేపర్లో ఆంధ్రజ్యోతిలో కూడా చూడవచ్చు. కేసీఆర్ కేటీఆర్ కొల్లు ఊడినందుకే మీకు ఉద్యోగాలంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫామ్ హౌస్లో మత్తులో ఉంటూ పాలన నడిపారు. యువత ఉద్యోగాలు అడిగితే బర్రెలు గొర్రెలు ఇచ్చారు. కుక్క ప్రాణానికి ఉన్నటువంటి విలువ ఆనాడు పేదోనికి లేదా? నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో మోడల్ గురుకులాలు. నాకు ఇంగ్లీష్ రాదంటూ అవహేళన చేస్తున్నారు. ఇంగ్లీష్ రానటువంటి చైనా, జపాన్ ప్రపంచాన్ని ఏలట్లేదా? మా మూడు నెలల పాలన చూసి వచ్చే లోక్సభ ఎన్నికల్లో గెలిపించండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ సేమ్ అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో కేసీఆర్ కేటీఆర్ ఉద్యోగాలు ఊడగొట్టినందుకే యువతకు జాబులు వస్తున్నాయంటూ ఇక్కడ సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు మరొక న్యూస్ పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ నియామకాలు నియామకాల్లో వెనక్కి తగ్గమంటూ చూడవచ్చు. మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలంటూ కూడా ఆంధ్రప్రభలో ఇదే అప్డేట్ అయితే చూడవచ్చు. అప్డేట్ కనుక విషయం అయితే తెరపైకి VRA VRO వ్యవస్థ అంటే ఇక్కడ మనం ఆంధ్రప్రభలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం తాజా యోచన, భూపాలన అంతా ఏకీకృతం, అక్రమాలను అడ్డుకోవడమే లక్ష్యం, మళ్ళీ భూ సమగ్ర సర్వే అంటే ఇక్కడ చూడవచ్చు. భూమాతకు మెరుగులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే గతంలో ఉన్నటువంటి పారాలీగల్ కమ్యూనిటీ సర్వేయర్ల వ్యవస్థ ఉనికి లేకపోవడంతో న్యాయం అందడం లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. VRA కావచ్చు, వీఆర్ఓలతో పాటు పారాలీగల్ కమ్యూనిటీ సర్వేయర్ల పునర్నియామకం దిశగా ప్రభుత్వం యోచిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి భూ రికార్డుల హక్కుల నిరూపణకు పెద్దగా ఉపకరించకపోవడంతో రికార్డుల సవరణ సవరణకు ఉన్నటువంటి ఎన్నో అవకాశాలు, భూ రికార్డుల భూ రికార్డులకు భరోసా లేదని చెప్పేసి ఇప్పుడు వాస్తవ పరిస్థితులు రికార్డులో వివరాలు కావచ్చు, క్షేత్రస్థాయిలో వివరాలకు ఏమాత్రం పొంతన లేదని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ క్రమంలోనే మళ్ళీ VRA VRO వ్యవస్థను తీసుకొచ్చేటువంటి యోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మనం గతంలో కూడా చూసాం, ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ చేపడుతున్నట్లయితే కనబడుతుంది. సో VRA VRO వ్యవస్థ వస్తే మరికొన్ని ఉద్యోగాలు కూడా వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో దీనిపైన మీ యొక్క కామెంట్ అనేది కింద తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక డిఎస్సికి అప్లికేషన్లు షురు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. తొలి రోజు రెండు వందల ఎనభై ఎనిమిది మంది దరఖాస్తు అంటూ ఇక్కడ ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ బులెటిన్ రిలీజ్ రిలీజ్ చేసినటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ ఎస్జిటి పోస్టులకు ఇంటర్లో పాస్ పర్సంటేజ్ నలభై శాతంకు తగ్గింపు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం జరగవచ్చు. సో దీనికి సంబంధించి మనం ఆల్రెడీ స్పెషల్గా వీడియో కూడా చేసాం. ఎవరైనా చూడాలనుకుంటే వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే డీఈడి వారికే ఎస్జిటి పోస్టులు అంటూ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సెకండరీ గ్రేడ్ టీచర్స్ పోస్టులకు డీఈడి పూర్తి చేసినటువంటి అభ్యర్థులకు మాత్రమే అర్హులని అధికారులు స్పష్టం చేశారు. సో పీఈటీ పోస్టులకు మినహా అన్ని రకాల పోస్టులకు టెట్ తప్పనిసరి అని వెల్లడించడం జరిగింది. ఈసారి నుంచి ఏజెన్సీ ప్రాంతంలో ఖాళీలను అందరూ అప్లై చేసుకునేలా అవకాశం కల్పించారు. అంటే ఇప్పుడు మనకి నోటిఫికేషన్లో ఉన్నటువంటి కొన్ని చేంజెస్ ఇక్కడ ఇచ్చారు. ఇక స్థానికతను ఒకటో తరగతి నుంచి ఏడో తరగతి వరకు పరిగణలోకి తీసుకుంటారు. ఇక నుంచి డిఎస్సిలోను హారిజెంటల్ విధానాన్ని అమలు చేస్తున్నారు. సో ఈ లెక్కన మహిళలకు ప్రత్యేక పోస్టులు కేటాయించకుండా ఉన్నటువంటి పోస్టుల్లో ముప్పై ముప్పై మూడు శాతం వారికి కేటాయిస్తారు. సో మరోపక్క గతంలో ఎస్జిటి పోస్టులకు ఇంటర్లో నలభై శాతం పాస్ మార్కులుగా ఉందని ఉండగా, అంటే ఆ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు దాన్ని నలభై శాతానికి తగ్గించడం ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ పాతోళ్లకు ఎడిట్ ఆప్షన్ అంటే కూడా చూడవచ్చు. సో మనకు డిఎస్సి రెండు వేల ఇరవై మూడు కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి లక్ష డెబ్బై ఏడు వేల మందికి ఆ అభ్యర్థులకు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. అయితే అప్పట్లో లోకల్ పోస్టులు తక్కువ ఉండడం, అసలే లేకపోవడంతో చాలామంది నాన్ లోకల్ కేటగిరీలో అప్లై చేసుకున్నారు. సో ప్రస్తుతం పోస్టులు పెరగడంతో జిల్లాలకు జిల్లా మారడానికి అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు. సో మంగళవారం నుంచి ఈ ఆప్షన్ అందుబాటులోకి వస్తుంటూ కూడా జరగవచ్చు. సో ఇది చాలామంది అడగడం జరిగింది మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా. అంటే లాస్ట్ టైం వాళ్ళ జిల్లాలో పోస్ట్ లేకపోతే వేరే జిల్లాకు అప్లై చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ జిల్లాకు పోస్టులు రావడంతో మళ్ళీ మా జిల్లాకు అప్లై చేసుకోవచ్చా సార్ అని చెప్పేసి అడిగారు. దానికి సంబంధించినటువంటి ఎడిట్ ఆప్షన్ కూడా ఇక్కడ ఇస్తున్నట్లయితే చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ మనకు మీడియం వారుగా పోస్టుల వివరాలు కూడా ఇక్కడ ఒక టేబుల్ రూపంలో ఇచ్చారు. మనకు తెలుగు మీడియంలోనే అత్యధికంగా ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మిగతా మీడియంకి సంబంధించిన పోస్టుల వివరాలు కూడా చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇదే మనకి ఇక్కడ రిజర్వేషన్ అభ్యర్థులకు ఇంటర్లో నలభై శాతం వచ్చిన ఎస్జిటికి అర్హత అంటూ సేమ్ అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. త్వరలోనే ఎడిట్ ఆప్షన్ అంటూ కూడా ఇదే అప్డేట్ మనకి ఇచ్చారు. సో దాంతోపాటు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూసినట్లయితే సీఎం గారు మాకు ఉద్యోగాలు ఇప్పించండి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. గురుకుల పోస్టులకు ఎంపికైనటువంటి ఎంపికైన హోల్డర్లో పెట్టారంటూ బీటెక్ బీఈడి అభ్యర్థుల ఆవేదన అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే కష్టపడి బీటెక్ చదివాం, టీచర్ కావాలనే ఆశతోటి బీఈడి చేస్తాం, ప్రభుత్వం నిర్వహించినటువంటి గురుకుల ఉపాధ్యాయ నియామక పరీక్షలు రాసి ఎంపికయ్యాం, కానీ మమ్మల్ని హోల్డ్లో పెట్టారని హోల్డ్లో పెట్టారు. సీఎం గారు స్పందించి మాకు ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోండి అని బీటెక్ బీఈడి అభ్యర్థులు విజ్ఞప్తి చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనం చూసాం గురుకుల ఫలితాల్లో కొన్ని పోస్టులు హోల్డ్ అని చెప్పేసి అయితే రావడం జరిగింది, విత్ హోల్డ్ అని చెప్పేసి అయితే వచ్చింది. అయితే అవి మనకు ఈ బీటెక్ బీఈడి చేసినట్టు అభ్యర్థుల యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అంట. సో వాళ్ళకు కూడా నియామక పత్రాలు ఇవ్వాలి, మమ్మల్ని ఆదుకోవాలి అంటే ఇక్కడ వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక డీడ్ అర్హులకే ఎస్జిటి పోస్టులు అంటూ ఇదే అప్డేట్ మనకు సాక్షి న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. ఇక నెక్స్ట్ జీవో నెంబర్ మూడును రద్దు చేయాలి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. రిజర్వేషన్లో మహిళలకు అన్యాయం, ఈ నెల ఎనిమిదిన ధర్నా చౌక్ వద్ద నిరసన, ఉద్యోగాల్లో ఆడబిడ్డలకు జరుగుతున్నటువంటి అన్యాయంపై మహిళా దినోత్సవ రోజున నల్ల బ్యాడ్జీలతో నిరసన. సో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఉద్యోగ రిజర్వేషన్లో రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అన్యాయం చేస్తుందని భారత జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శించారు. గురుకుల నియామకాల్లో ఆడబిడ్డలకు అన్యాయం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరు వందల ఇరవై ఆరు ఉద్యోగాల్లో ఏడు డెబ్బై ఏడు మాత్రమే మహిళలకు వచ్చాయని చెప్పారు. సో గురుకుల నియామకాలను ఆరోహణ క్రమంలో నింపడం సరికాదని అన్నారు. సో సోమవారం ఎమ్మెల్సీ కవిత మీడియాతో మాట్లాడారు. సో మహిళా రిజర్వేషన్పై కాంగ్రెస్ ప్రభుత్వం వైఖరి జాగృతి ఆధ్వర్యంలో ఎనిమిదో తేదీన ధర్నా చౌక్ వద్ద నిరసన వ్యక్తం చేస్తామంటూ కూడా ఇక్కడ ఒక అప్డేట్ మనం జరగవచ్చు. ఇక నెక్స్ట్ బీసీ స్టడీ సర్కిల్లో గ్రూప్ వన్కు కోచింగ్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. సో దీనికి సంబంధించి మనం ఆల్రెడీ స్పెషల్ వీడియో అయితే చేస్తాం. ఈ నెల ఎనిమిది నుంచి ఈ ఉచిత శిక్షణ అనేటువంటిది అందిస్తున్నట్లు ఇక్కడ మనకు బీసీ స్టడీ సర్కిల్ అయితే వివరించడం జరిగింది. సో ఏడు లోపు అయితే దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. గ్రాడ్యుయేషన్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా రిజర్వేషన్ ప్రకారం ఈ ఉచిత కోచింగ్కు అభ్యర్థుల యొక్క ఎంపిక ప్రక్రియ అయితే ఉంటుంది. ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్లకు కాల్ చేయండి. అదేవిధంగా ఉచిత కోచింగ్ ఎప్పుడు అంటే ఇక్కడ జరగవచ్చు. ఆందోళనలో గ్రూప్ వన్కు సిద్ధమవుతున్నటువంటి బ్రాహ్మణ యువత ఇంతవరకు వెలువడిన నోటిఫికేషన్. మనకి ఎస్సీ ఎస్టీ బీసీ స్టడీ సర్కిల్కి సంబంధించినటువంటి ఈ ఉచిత కోచింగ్ నోటిఫికేషన్లు అయితే వచ్చాయి. అయితే బ్రాహ్మణ విద్యార్థులకు సంబంధించి ఇంకా రాలేదు. సో త్వరగా రిలీజ్ చేయాలని చెప్పేసి దానికి సంబంధించిన యువత కోరుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం జరగవచ్చు. ఇక టెట్ డిఎస్సి ఒకేసారి నిర్వహించాలంటూ మరొక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. సో జాతీయ బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ధర్నా చౌక్లో వేలాది మంది నిరుద్యోగుల నిరసన ప్రదర్శన అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఇప్పుడు టెట్ లేకుండా డిఎస్సి చేశారు కదా, టెట్ డిఎస్సి కలిపి వేయాలని చెప్పేసి ఇక్కడ చాలామంది విద్యార్థులు నిన్న ధర్నా చౌక్ వద్ద మనకి ఇక్కడ ఎవరితోటి ఆర్ కృష్ణయ్య తోటి కలిసి ధర్నా చేసినట్టు తీయడం ఇక్కడ చూడవచ్చు. సో టెట్ డిఎస్సి కలిపి వేయాలని చెప్పేసి ఇక్కడ కోరుతున్నట్టు చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఇచ్చారు. దాంతోపాటు పర్యావరణం చాలా మంచి టాపిక్ ఇది, కంపల్సరీ ఇటువంటి వాటిని ఒకసారి చదివేటువంటి ప్రయత్నం చేయండి, మీకు రివిజన్లో భాగంగా కూడా పనిచేస్తుంది. ఇంకా రీజనింగ్ సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. వీటన్నిటి నేను టూ త్రీ డేస్కి ఒకసారి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను, పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని కూడా వీటిని ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అయితే అందిస్తున్నాం. గత త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మీకు ఈ అప్డేట్స్ అయితే అందిస్తున్నాను నేను. కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే లంచం తీసుకొని సభలో ఓటు వేయడం నేరం అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. అలాంటి ప్రజాప్రతినిధులకు రక్షణ ఉండదు, ఏడుగురు ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం స్పష్టీకరణ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. సో ఎమ్మెల్యేలు ఎంపీలకు విచారణ నుంచి మినహాయింపునిచ్చినటువంటి నైన్టీన్ నైన్టీ ఎయిట్ తీర్పు కొట్టివేత, అప్పటి నిర్ణయం రాజ్యాంగ విరుద్ధ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. సో ప్రజా జీవితంలోని సభ్యులకు నిజాయితీ ముఖ్యమని వాక్య అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఒక సంచలన తీర్పు అయితే రావడం జరిగింది మరొకసారి ఇక్కడ మనకు సుప్రీంకోర్టు నుంచి వెళ్ళి. సో నోటు తీసుకొని చట్టసభల్లో ఓటు వేయడం నేరమని సుప్రీంకోర్టు కుండబద్దలు కొట్టింది. ఓటు వేసేందుకు మాట్లాడేందుకు లంచం తీసుకున్నటువంటి ప్రజాప్రతినిధులకు దోష విచారణ నుంచి రక్షణ ఉండదని సుప్రీంకోర్టు రక్షణ సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తేల్చి చెప్పినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో అటువంటి వారికి ఇక్కడ ప్రాసిక్యూషన్ నుంచి రక్షణ కల్పిస్తూ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పును కొట్టివేస్తుంది. చట్టసభల సభ్యుల వారికి లభించేటువంటి ప్రత్యేక హక్కులు కావచ్చు, అధికారాలు అవినీతి నేరా నేరారోపణ నుంచి వారికి రక్షణ కల్పించ కల్పించలేమని స్పష్టం చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ల్యాండ్ మార్క్ జడ్జెస్ అయితే వస్తున్నాయి. నేను పాలిటిక్స్ సంబంధించినటువంటి కరెంట్ పాలిటీ మీద ఒక వీడియో అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ మీరు వీటికి సంబంధించిన కంటెంట్ కూడా చదవాల్సి ఉంటుంది. ఇటువంటి తీర్పులు ఇంకేమైనా మనకు పాలిటీ పరంగా ఉన్నాయా లేదని కూడా ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అణు విద్యుత్కు తొలి స్వదేశీ రియాక్టర్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు, ప్రారంభించినటువంటి మోడీ. సో తమిళనాడులో ఉన్నటువంటి కల్పకంలోని భారతీయ నావికీయ విద్యుత్ నిగంలో రూపొందించినటువంటి ఐదు వందల మెగావాట్ల సామర్థ్యంతో పనిచేసేటువంటి రియాక్టర్కు సంబంధించి స్వదేశీ prototype fast breeding reactor core loading ప్రక్రియను సోమవారం సాయంత్రం మోడీ గారు ప్రారంభించారు. సో దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే ఇది తొలి స్వదేశీ రియాక్టర్ అన్నమాట. ఇంపార్టెంట్ ఎక్కడ వచ్చిందని చెప్పేసి డైరెక్ట్ అంటాడు, తమిళనాడులో ఉన్నటువంటి కల్పకంలో మోడీ గారు దీన్ని ప్రారంభించారు, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే అబార్షన్ రాజ్యాంగ హక్కు అంటే ఇక్కడ చూడవచ్చు, చారిత్రాత్మక బిల్లును ఆమోదించినటువంటి ఫ్రాన్స్ పార్లమెంట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. అబార్షన్ను మహిళల రాజ్యాంగ హక్కుగా తీసుకొ తీసుకొచ్చినటువంటి చారిత్రాత్మక బిల్లును ఫ్రాన్స్ పార్లమెంట్ ఆమోదించింది. సోమవారం జరిగినటువంటి ఉభయ సభల సంయుక్త సమావేశంలో ఈ బిల్లుకు ఆమోదం లభించినట్టు చూడవచ్చు. మొత్తం మద్దతుగా ఏడు వందల ఎనభై ఓట్లు రాగా వ్యతిరేకంగా డెబ్బై రెండు ఓట్లు వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఆమోదం అనంతరం సభ్యులంతా లేచి నిల్చొని కరతాళ ధ్వనులతో సంఘీభావం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, డైరెక్ట్ అంటాడు. ఇటీవల మహిళలకు అబార్షన్ అనేది రాజ్యాంగ హక్కుగా ఏ పార్లమెంట్, ఏ దేశ పార్లమెంట్ ఆమోదించింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఫ్రాన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్, ఇటువంటి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రతి మహిళకు నెలకు రూపాయలు వెయ్యి అంటే ఇక్కడ చూడవచ్చు. డెబ్బై ఆరు వేల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఢిల్లీ సర్కార్ అంటే ఇక్కడ చూడవచ్చు. గత ఏడాదితో పోలిస్తే మూడు పాయింట్ ఏడు తగ్గుదల, కేంద్రం ఒక్క పైసా ఇస్తలేదని అసెంబ్లీలో కేజ్రీవాల్ ఆవేదన అంటే ఇక్కడ మనం ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. దేశ రాజధానిలో పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఇస్తామని అరవింద్ కేజ్రీవాల్ సర్కార్ ప్రకటించింది. ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన స్కీమ్ ద్వారా ఈ మొత్తాన్ని అందజేస్తామని వెల్లడించింది. సోమవారం ఢిల్లీ అసెంబ్లీలో ఆ రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్ అతిషి రూపాయలు డెబ్బై ఆరు వేల కోట్లతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ప్రవేశపెట్టినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే సో మనకు ఢిల్లీ ప్రభుత్వం పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళలకు నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఇస్తున్నట్లు ఒక స్కీమ్ని అయితే తీసుకొచ్చింది. అదే మనకి ముఖ్యమంత్రి మహిళా సమ్మాన్ యోజన స్కీమ్ అనమాట. సో మహిళా సాధికారత కోసం ఏది చేసినా కూడా అది చాలా ఇంపార్టెంట్. మనకు పాలిటీ పరంగా కావచ్చు, సొసైటీ పరంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ చదివేటువంటి వాళ్ళకు దాదాపుగా టూ త్రీ చాప్టర్స్ ఉన్నాయి. ఎకానమీలో కూడా మనకు మహిళా సాధికారత గురించి చూస్తాం. సో ఇవి చాలా ఇటీవల కాలంలో ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాడు examination examination point of point of వ్యూలో మనకు ఆ ఎగ్జామినర్ ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నాడు. సో ఇది కూడా ఇప్పుడు ఇది కూడా మనకు మహిళా సాధికారత గురించే అనుకోవచ్చు. ఇది అబార్షన్ రాజ్యాంగ హక్కు అని చెప్పేసి ఇటువంటి కొన్ని మనకు మహిళలకు సంబంధించిన అంశాలు కనుక మీరు కరెంట్ ఇష్యూలో కనుక చదివినట్లయితే కంపల్సరీ వాటిని ఒక ప్రత్యేకంగా రాసుకొని చదివేయడం ప్రయత్నం చేయండి. మనకు కంపల్సరీ ఇక్కడ నుంచి బిట్స్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే బ్యాలెట్ల నుంచి ఈవీఎంల వరకు అంటే ఇక్కడ చూడవచ్చు. డెబ్బై ఐదేళ్ల ఈసీ ప్రయాణం ఇలా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే దేశ గణతంత్రం మారడానికి ఒక్కరోజు ముందు అంటే నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఐదున కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఏర్పాటు చేశారు. సో అప్పటి నుంచి పదిహేడు సార్వత్రిక అదేవిధంగా అనేక అసెంబ్లీ ఎన్నికలు అది విజయవంతంగా నిర్వహించింది. రాష్ట్రపతి కావచ్చు, ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరిపింది. ఏడా ఈ ఏడా ఈ ఏడున్నర దశాబ్దాల కాలంలో పోలింగ్ ప్రక్రియ సాంకేతికతలో అనేక మార్పులు వచ్చాయి. బ్యాలెట్ బాక్స్ల నుంచి ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల వరకు ఈ శకం మారిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిన నేపథ్యంలో మనకు ఎలక్షన్ కమిషన్కి సంబంధించినట్టు ఒక ఆర్టికల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు దీన్ని ఎట్లా చదువుతారంటే పాలిటిక్ లింక్ చేసుకుని చదవండి. Seventy year seventy five years complete అయ్యే కనుక మనకు ఎన్నికల్లో ఎన్నికల్లో వచ్చినటువంటి సంస్కరణలు ఏంటి అనేటువంటి దానిపైన మీరు చదవాలి. ముఖ్యంగా మనం మాజీ సిఎస్ టిఎస్ శేషన్ హయాంలో దాదాపు నైన్టీన్ నైంటీ త్రీలో చాలా సంస్కరణలు వస్తాయి. ఇక్కడ చూడవచ్చు, నైన్టీన్ నైన్టీ త్రీలో తొలిసారిగా ఓటర్ గుర్తింపు కార్డు జారీ విధానాన్ని ప్రవేశపెట్టడం, తొలినాళ్ళలో సాధారణమైనటువంటి పేపర్ నల్ల సిరాతో ఓటర్ ఐడి ప్రింట్ తీసి లామినేట్ చేసేవారు. సో రెండు వేల పదిహేను నుంచి కలర్ వర్షన్లో డిజిటలైజ్ ఫోటోతో ఈ గుర్తింపు కార్డులు జారీ చేస్తున్నట్టు. ఇట్లా కొన్ని ల్యాండ్ మార్క్ సంస్కరణలు అయితే రావడం జరిగింది. వాటిని మీరు ఒకసారి పాలిటీ పరంగా చదివేయడానికి ప్రయత్నం చేయండి. దీన్ని కూడా ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఈసారి మనం ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఏదైనా ఒక ఎగ్జామ్లో. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే చరిత్ర సృష్టించినటువంటి భారత టీటీ జట్టు అంటే ఇక్కడ చూడవచ్చు. తొలిసారి ఒలింపిక్స్కు అర్హత అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో భారత మహిళ అదేవిధంగా ఏదైతే పురుషుల టేబుల్ టెన్నిస్ జట్టు చరిత్ర సృష్టించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. తొలిసారిగా ఒలింపిక్స్కు అర్హత సాధించాయి. ప్రపంచ ర్యాంకింగ్స్ ఆధారంగా ఈ జట్లు ప్యారిస్ క్రీడలకు అర్హత పొందినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఫస్ట్ టైం ఈ ఏదైతే టేబుల్ టెన్నిస్కి సంబంధించినటువంటి మహిళలు కావచ్చు, పురుషులకు సంబంధించిన జట్లు ప్యారిస్ ఒలింపిక్స్కి ఇక్కడ అర్హత సాధించినట్లు ఒక అప్డేట్ చూడవచ్చు. సో తొలిసారి ఒలింపిక్స్కి అర్హత అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కనుక సో ఇది గుర్తుంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ శంషాబాద్ విమానాశ్రయానికి జాతీయ పురస్కారం అంటే ఒక కరెంట్ అఫేర్ ఇక్కడ మనం చూడవచ్చు. శంషాబాద్లో ఉన్నటువంటి రా రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం సిగలో మరో జాతీయ పురస్కారం అయితే చేరింది. సో ఈ మేరకు ఎయిర్పోర్ట్ అధికారులు సోమవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇటీవల ఢిల్లీలో నిర్వహించినటువంటి కాలుష్య రహిత వాణిజ్య భవన విభాగ పోటీల్లో శంషాబాద్ ఎయిర్పోర్టుకు ఇక్కడ చూసినట్లయితే యాక్రెక్స్ hello hall fame sorry hall of fame జాతీయ పురస్కారం అయితే వరించింది. సో యాక్రెక్స్ హాల్ ఆఫ్ ఫేమ్ జాతీయ పురస్కారాన్ని అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీన్ని మనకు జిహెచ్ఎంసీ ప్రతినిధులు అందుకున్నట్లు ఇక్కడ జరగవచ్చు. సో గుర్తుంచుకోండి. సో ఇటువంటి అవార్డ్స్ కూడా మనకు ఒక్కొక్కసారి అడుగుతున్నాడు కనుక గుర్తు ఒక దగ్గర రాసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ కరెంట్ అఫేర్ అనుకు అయితే జీ ట్వంటీ దేశాల్లో అత్యంత వేగంగా భారత వృద్ధి అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ జరగవచ్చు. అంచనాలను సవరించినటువంటి మూడీస్ రెండు వేల ఇరవై నాలుగులో ఆరు పాయింట్ ఒక శాతం నుంచి ఆరు పాయింట్ ఎనిమిది శాతానికి అంటూ జరగవచ్చు. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎంతకు సవరించారు అని చెప్పేసి అడుగుతాడు. ఆరు పాయింట్ ఒకటి నుంచి ఆరు పాయింట్ ఎనిమిది శాతానికి సవరించారు. సో ఇక్కడ ఒకసారి చూసినట్లయితే భారత వృద్ధి రేట్లను గ్లోబల్ రేటింగ్ ఏజెన్సీ సంస్థ, దీన్నే మనం మూడీస్ అని చెప్పేసి అంటాం. సో మరోసారి సవరించింది. రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ ఇయర్కు గాను భారత వృద్ధిని సిక్స్ పాయింట్ ఒక సిక్స్ పాయింట్ వన్ నుంచి సిక్స్ పాయింట్ ఎయిట్ శాతానికి పెంచింది. అంచనాల కంటే బలమైనటువంటి జీడిపి వృద్ధి అప్గ్రేడ్కు కారణం అని చెప్పేసి ఇక్కడ చెప్పింది. రెండు వేల ఇరవై మూడు భారత ఆర్థిక వ్యవస్థ మెరుగ్గా రాణించగా, సో ఇక్కడ చూసినట్లయితే జీ ట్వంటీ దేశాల్లోనే మనకేంటంటే ముఖ్యంగా జీ ట్వంటీ దేశాల్లోనే అత్యంత వేగంగా వృద్ధిని సాధించగల సత్తా భారత్కు ఉందని చెప్పింది అనమాట ఈ గ్లోబల్ రేటింగ్ అనే సంస్థ. ఇది రీసెంట్గా మనకు గ్లోబల్ మ్యాక్రో ఎకనామిక్ అవుట్లుక్ రెండు వేల ఇరవై నాలుగులో దీనికి సంబంధించిన అంశాలను పేర్కొంది. రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి కూడా ఇక్కడ మనకు సిక్స్ పాయింట్ ఫైవ్ శాతం మేర వృద్ధి నమోదు చేయగలదని చెప్పేసి ఇది ఇక్కడ అభిప్రాయపడడం మనం చూడవచ్చు. ఇంపార్టెంట్, ఈ అంశాలను మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఎన్నికల బాండ్ల వివరాలు ఇవ్వడానికి జూన్ ముప్పై వరకు గడువు పెంచండి సుప్రీంకోర్టు కోరినటువంటి ఎస్బీఐ. మనం ఆల్రెడీ దీనికి సంబంధించి చూసాం. సో మనకు ఎన్నికల బాండ్లకు సంబంధించిన విషయాలను బయట పెట్టాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది. సో మీరు ఆ ఎలక్టోరల్ బాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మొత్తం చదవండి. నేను ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్లో కూడా ఒక క్వశ్చన్ ద్వారా కొంత మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంకా మిగతా అంశాలను కూడా ఒకసారి మీరు పాలిటీ పరంగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.